దానికి ఏదైనా హెల్త్ బాగోకపోతే మీరు కనుక దానికి మేము చెప్పిన సిమ్టమ్స్ ఏమన్నా ఉంటే, మెయిన్గా పెద్ద పెద్ద సిమ్టమ్స్ ఏమన్నా ఉంటే కన్ఫామ్గా హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిందే. అలా కాకుండా మీరు కనుక నెగ్లెక్ట్ చేసే వాళ్ళైతే అసలు డాగ్స్ని పెంచుకోవడం మానేసేయండి. ఎందుకంటే మనం పిల్లల్ని ఎలా పెంచుకుంటున్నామో వాటిని అలానే పెంచుకోవాలి. ఎందుకంటే అవి కూడా మన ఫ్యామిలీనే. సో మన ఫ్యామిలీ మెంబర్కి ఎవరికైనా బాగోకపోతే హాస్పిటల్కి వెళ్తాం కదా, the same వీటికి కూడా బాగోకపోతే ఖచ్చితంగా ఆ టైంలో హాస్పిటల్ తీసుకెళ్ళాలి. మీకు బండి లేకపోయినా అట్లీస్ట్ ఆటోలో అయినా మాట్లాడుకుని తీసుకెళ్ళాలండి, తప్పదు. Hi friends, welcome to my channel Keerthi Puppy Vlogs Telugu. ఎలా ఉన్నారు అందరూ? అండ్ చాలా డేస్ తర్వాత మళ్ళీ అయితే ఈరోజు వీడియో చేస్తున్నానండి. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే నాకు వచ్చే ఫోన్ కాల్స్ అనమాట. చాలా డేస్ నుంచి కాల్స్ వస్తూనే ఉన్నాయి, అక్క మా డాగ్ ఇలా అయింది, అదైంది, ఇదైంది, అది ఫుడ్ తినట్లేదు అని చెప్పేసి. సో ఇప్పుడు ఎట్లా అయిపోయింది అని అంటే హాస్పిటల్కి తీసుకెళ్లాలా వద్దా అనే కన్ఫ్యూజన్ చాలా మందిలో ఉంది. డాగ్ ఫుడ్ తినట్లేదు, లేకపోతే డాగ్కి కొంచెం హెల్త్ బాగాలేదు, హాస్పిటల్ తీసుకెళ్ళాలి. ఎందుకంటే చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్కి హాస్పిటల్ తీసుకెళ్లారు అంటే ఉన్న రోగం పోయి కొత్త రోగాలు వస్తున్నాయి. అలా అని చెప్పేసి కొన్ని మెయిన్ వాటికి హాస్పిటల్ తీసుకెళ్లకుండా ఉన్నారు అంటే డాగ్ ప్రాణాలకి ప్రమాదం జరిగేటట్టుంది. సో అలా కాకుండా వేటికి హాస్పిటల్ తీసుకెళ్ళాలి అండ్ వేటికి హాస్పిటల్ తీసుకెళ్లకుండా ముందు మనం ఫస్ట్ ఎయిడ్ చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఈ వీడియో మటుకు చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు అని అంటే బయట పరిస్థితులు బాగాలేదు కాబట్టి చిన్న చిన్న వాటికి హాస్పిటల్ తీసుకెళ్ళకూడదు, అలా అని చెప్పి పెద్ద పెద్దవి అలా అని నెగ్లెక్ట్ చేయకుండా ఉండాలి. సో దేనికి తీసుకెళ్ళాలి, దేనికి తీసుకెళ్ళకూడదు అనేది కంప్లీట్గా ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. ఇంపార్టెంట్ టాపిక్ కాబట్టి మిస్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. Let's start ఆ వీడియో. కొంతమంది అయితే జనరల్గా అంటూ ఉంటారు హెల్త్ బాగాలేదంటే హాస్పిటల్ తీసుకెళ్ళాలి, దాంట్లో చిన్నదేంటి పెద్దదేంటి అని చెప్పేసి. మీరు అన్నది నిజమేనండి. కాకపోతే ఏంటి అని అంటే ఇప్పుడు హాస్పిటల్లో ఎక్కువగా పార్వో కేసెస్ కానీ, సిడి కేసెస్ కానీ, ఇన్ఫెక్షన్ కేసెస్ కానీ ఎక్కువగా వస్తున్నాయి. అలాంటప్పుడు మనం చిన్న చిన్న వాటికి కూడా హాస్పిటల్ తీసుకెళ్తే మనకి ఆల్రెడీ డాగ్ కొంచెం లైట్గా సిక్ అయ్యి అది కొంచెం ఇమ్యూనిటీ అనేది తగ్గి ఉంటుంది అనమాట. అలాంటివి ఒకవేళ కనుక పార్వో ఇన్ఫెక్షన్ కానీ సిడి ఇన్ఫెక్షన్ కానీ తగిలింది అంటే వెంటనే ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అనమాట. సో అలా కాకుండా చిన్న వాటిది ఒక సిరప్తో తగ్గిపోయేదో లేకపోతే ఒక చిన్న ట్రిక్తో తగ్గిపోయేదో ఏదైతే ఉంటుందో అవి మీరు తెలుసుకోకుండా హాస్పిటల్ తీసుకెళ్ళి దానికి ఇంకా పెద్ద సమస్యలు తెచ్చిన వాళ్ళు అవుతారు. సో అలా చిన్న చిన్న వాటి ఏంటి అని అంటే మెయిన్గా వచ్చేసి ఇండైజెషన్ అండి. ఒక్కోసారి ఏంటి అని అంటే ఫుడ్ అనేది డైజెస్ట్ అవ్వదు. ఫుడ్ డైజెస్ట్ అవ్వకుండా తిన్న ఫుడ్ అనేది వామిటింగ్ అయిపోవటం, లేకపోతే ఎల్లో కలర్ వామిటింగ్స్ లాంటివి జరగటము, ఇలాంటివి వచ్చినప్పుడు ఏంటంటే చాలా మంది భయపడిపోతారు, అయ్యో నా డాగ్కి వామిటింగ్స్ అయిపోయాయి ఏంటిది, ఒకవేళ కనుక పార్వో స్టార్టింగ్ స్టేజ్, ఎందుకంటే పార్వో సింప్టమ్స్ కూడా స్టార్టింగ్లో వామిటింగ్స్లోనే ఉంటుంది. సో అలా అనుకొని వెంటనే హాస్పిటల్ తీసుకెళ్దామా అన్న థాట్లో ఉంటారు. థాట్ అయితే మంచిది, కాకపోతే ఆ ఎల్లో కలర్ వామిటింగ్ సిమ్టమ్ ఏంటి అని అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ అనమాట. దానికి ఫుడ్ అరగకపోయినా లేకపోతే ఎక్కువసేపు ఫుడ్ తినకుండా ఉన్నా, సో అలా ఉన్నప్పుడు ఏంటి అని అంటే అది ఎల్లో కలర్ వామిటింగ్ అనేది చేసుకుంటూ ఉంటుంది. సో అలా కాకుండా ఒకవేళ కనుక వైట్ కలర్ ఫోమ్ వామిటింగ్ అంటే చాలా డేంజరస్. సో అది పక్కన పెట్టేస్తే ఎల్లో కలర్ వామిటింగ్ చేసుకుని మీరు హాస్పిటల్ తీసుకెళ్లారనుకోండి, అది ఏం లేదు, చిన్న గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనమాట. సో అలాంటి చిన్న చిన్న వాటికి హాస్పిటల్ తీసుకెళ్లకుండా మీరు అలా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నప్పుడు లైట్గా మజ్జిగ కలిపేసి ఇచ్చారు అని అంటే కనుక మొత్తం సెట్ అయిపోతుంది. దానికోసం మీరు హాస్పిటల్ తీసుకెళ్ళి పొరపాటున దానికి ఏమైనా ఎఫెక్ట్ అయితే ఇబ్బంది పడతారు. అండ్ అది కాకుండా ఫుడ్ మారుస్తూ ఉంటారు కొంతమంది.
ఇది పెడతా పెడతా ఉండేసి ఎవరైనా పక్కన ఇంటి వాళ్ళు లేకపోతే ఎవరో మా డాగ్ ఇది పెడుతున్నాము, చాలా బాగుంది, చాలా మంచి వెయిట్ వచ్చింది, హెల్తీగా ఉంది అని అనేసరికి ఒకటేసారి ఫుడ్ చేంజ్ చేస్తారు. అలా ఫుడ్ చేంజ్ చేసినప్పుడు కూడా ఈ ఫుడ్ తింటే మానేస్తాయి. లేదు అని అనుకోండి మోషన్స్ అయిపోతాయి. ఇలా సడన్ ఫుడ్ చేంజ్ చేసినప్పుడు ఇలా అయ్యింది అనుకోండి, మీరు కంగారు పడిపోయి ఒకటేసారి హాస్పిటల్ తీసుకెళ్ళకూడదు. ఎందుకంటే ఆల్రెడీ దానికి మోషన్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం వీక్ అయి ఉంటుంది. సో అలా వీక్ డాగ్ని తీసుకెళ్ళకూడదు. అలా కాకుండా సడన్ మీరు జస్ట్ థింక్, ఎందుకు దానికి మోషన్స్ అవుతున్నాయి, ఏదైనా సిమ్టమ్ మీరు చూసినప్పుడు అసలు ఏమైంది అనేది ఒక్కసారి ఆలోచించండి. ఒకవేళ కనుక మీరు ఆలోచించారో దానికి సొల్యూషన్ మాక్సిమం మీకు తెలిసిపోతుంది. అలా కాకుండా ఇన్ఫెక్షన్ సిమ్టమ్స్ ఉంటే మటుకు ఖచ్చితంగా తీసుకెళ్ళిపోవచ్చు. ఎందుకు అని అంటే ఇప్పుడు ఫుడ్ చేంజ్ చేశారు అని అంటే ఖచ్చితంగా దానికి మోషన్స్ అలాంటివి అవుతూ ఉంటాయి, సడన్ చేంజ్. సో అలా కాకుండా ఉండాలి అని అంటే ఆ టైంలో మీరు ఏం చేస్తారు అంటే మళ్ళీ పాత ఫుడ్కి వెళ్ళిపోండి. పాత ఫుడ్కి వెళ్ళిపోయి చిన్న మోషన్ సిరప్ ఏదో ఒకటి వేశారు అని అంటే కనుక మీకు ఆ చిన్న ప్రాబ్లం అక్కడితో సాల్వ్ అయిపోతుంది. అంతే. అలా కాకుండా మీరు హాస్పిటల్ మటుకు మళ్ళీ తీసుకెళ్ళొద్దు. అండ్ పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అంటున్నాను కదా, పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అంటే ఏంటి అని అంటే ఇన్ఫెక్షన్స్ అండి. మెయిన్లీ ఇప్పుడు ఈ కాలంలో చాలా ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. సో అలాంటి టైంలో మీరు హాస్పిటల్కి కన్ఫర్మ్గా తీసుకెళ్ళాలి. అలా కాకుండా నాకు చాలామంది కాల్ చేసి చెప్తున్నారు, అక్క మాది కొంచెం హాస్పిటల్కి దూరం ఉంది, మా డాగ్కి రెడ్ కలర్లో మోషన్స్ అవుతున్నాయి అని చెప్పేసి. రెడ్ కలర్ మోషన్స్ అంటే almost final stage of a dog. So ఇంట్లో ఏదైనా చెప్పండి మేము ట్రై చేస్తాము, ఇంట్లో ఏదైనా చెప్పండి మేము ఇప్పటికిప్పుడు చేస్తాము. అలా కుదరదండి. ఎందుకంటే నాకు మీరు ఫోన్ చేసి నాకు మెడిసిన్ చెప్పండి, లేకపోతే ఏదైనా ట్రిక్ చెప్పండి, లేకపోతే ఏదైనా రెమెడీ చెప్పండి అని అంటే అది చాలా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్. ఎలా అంటే ఇంకొక ఒక పూట కనుక మీరు నెగ్లెక్ట్ చేశారు అంటే డాగ్ చనిపోయే ప్రమాదం కూడా ఉంటాయి. సో అలాంటి పెద్ద పెద్ద వాటికి ఖచ్చితంగా హాస్పిటల్ తీసుకెళ్లాల్సిందే. మెయిన్గా తీసుకెళ్లాల్సింది దేనికి అని అంటే కనుక మోషన్స్ ఆగకుండా వస్తున్నా కానీ, మీరు మోషన్స్ వస్తే ఒకవేళ ఫుడ్ చేంజ్ కాకుండా మోషన్స్ ఏమన్నా వస్తే ఫస్ట్ ఒక పూటకి సిరప్ వేయండి. కానీ అప్పటికి కూడా తగ్గలేదు అంటే కూడా నెక్స్ట్ పూట కన్ఫామ్గా హాస్పిటల్ తీసుకెళ్లాల్సిందే. అండ్ వామిటింగ్స్లో వచ్చేసి ఎల్లో కలర్ వామిటింగ్ కాకుండా మీకు వైట్ కలర్ ఫోమ్ వామిటింగ్స్ చాలా చాలా డేంజర్. ఎందుకు డేంజర్ అని ఇంతగానో చెప్తున్నాను అని అంటే అది ఇన్ఫెక్షన్ అయినా అయి ఉండొచ్చు, లేకపోతే మీ డాగ్ అటు ఇటు తిరుగుతూ ఏదో ఒకటి మన కింద పెడతా ఉంటాం, సంథింగ్ లైక్ ర్యాట్ ఇన్సెక్ట్ అది కానీ హిట్ కానీ ఇలాంటివి పెడతా ఉంటాం. అలాంటివి మనకు పొరపాటున తెలియకుండా అది తినేసినా కానీ దానికి లోపల పాయిజన్ ఎఫెక్ట్ అయినా కానీ మీకు వైట్ కలర్ ఫోమ్ వామిటింగ్స్ వస్తూ ఉంటాయి. సో అలాంటివి ఉన్నప్పుడు ఏముంది, చిన్న వామిటింగే కదా అని నెగ్లెక్ట్ చేయడానికి లేదు. అండ్ అది కాకుండా నెక్స్ట్ ఫీవర్ సిమ్టమ్ కూడా ఏంటి అని అంటే ఫుడ్ తీసుకోదండి. అలాంటి టైంలో కూడా నెగ్లెక్ట్ చేయడానికి లేదు. ఎందుకు అని అంటే ఫీవర్ ఏముందిలే అనేసి అనుకోవద్దు. ఎందుకంటే ఫీవర్ వచ్చిన డాగ్కి వేరే ఎఫెక్ట్ అయ్యేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అలా కాకుండా మీరు ఫీవర్ వచ్చిన వెంటనే మీరు హాస్పిటల్కి వెళ్ళారు అంటే వాళ్ళు ఇంజెక్షన్స్ అనేవి డాగ్కి వేస్తారు, వెంటనే తగ్గిపోయిద్ది. అలా కాకుండా మీరు నెగ్లెక్ట్ చేసి లేకపోతే ఏదో సెట్వెల్ సిరప్ అలాంటివి వేసేసారు అని అనుకోండి, తగ్గలేదు అంటే one by one one by one effect అయ్యి ఆర్గాన్స్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే ఈ మధ్య డాగ్స్లో కానీ పప్పీస్లో కానీ న్యూరలాజికల్ డిఫెక్ట్స్ చాలా వస్తున్నాయండి. ఆ న్యూరలాజికల్ డిఫెక్ట్స్ అంటే ఏంటంటే ఫిట్స్ రావడం అలాంటివి అనమాట. సో ఆ ఫిట్స్ వచ్చినప్పుడు మీరు ఒకసారి వచ్చింది కదా ఏముందిలే మళ్ళీ సెట్ అయిపోయింది కదా అని బట్టి పొరపాటును వదిలేదు. ఒకసారి వచ్చి రెండోసారి వచ్చింది అని అంటే కనుక కన్ఫామ్ ఇంకా చాలా పెద్ద సమస్య అనేది ఫ్యూచర్లో వస్తుంది. అలా కాకుండా ఓన్లీ ఒక్కసారి వచ్చినా కానీ నెక్స్ట్ మినిట్ అంటే మీకు కుదిరితే అప్పుడే తీసుకెళ్ళిపోండి, లేదు అని అంటే ఆ నెక్స్ట్ మీకు ఎప్పుడైతే అంటే నైట్ అయ్యింది అనుకోండి మార్నింగ్ వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళిపోవడం లాంటివి చేయండి. చేశారు అని అంటే కనుక డాక్టర్ ట్రీట్మెంట్ ఇస్తారు. ఆ న్యూరలాజికల్ సమస్య ఏదైతే ఉందో అది కొంచెం కొంచెంగా నర్వ్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి వెంట వెంటనే సిరప్ ఏదైనా ఇచ్చినా కానీ లేదా ట్రీట్మెంట్ ఏదైనా చేసినా కానీ దానికి ఈజీగా డాగ్ తీసుకొని దాన్ని ఇంప్రూవ్ చేసుకొని ఎటువంటి ప్రాబ్లం లేకుండా హెల్త్ అనేది ఉంటుంది. సో ఇవన్నీ అయితే మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. మా వాళ్ళు ఏంటో గోల్ గోల్ చేస్తున్నారు, మీకు వినిపిస్తుందో లేదో తెలియదు. సో చిన్న చిన్న సమస్యలైన ఇండైజెషన్ కానీ, గ్యాస్ట్రిక్ చిన్న ప్రాబ్లం కానీ, లేదు అని అనుకోండి ఫుడ్ చేంజ్ కానీ, ఇలాంటి చిన్న చిన్నవి ఏవైనా ఉన్నాయి అని అంటే కనుక మీరు కొంచెం నెగ్లెక్ట్ చేసి హాస్పిటల్ తీసుకెళ్లకుండా ఇంట్లో ట్రీట్మెంట్ చేసుకున్నా సరిపోతుంది. అలా కాదు అని చెప్పేసి కొంచెం పెద్ద పెద్ద వాటిని నెగ్లెక్ట్ చేసి అరే ఏముందిలే అని అనుకుంటే కనుక మీకు చాలా చాలా ప్రాబ్లం అవుతుంది. మెయిన్గా నాకు చాలా మంది కాల్ చేస్తూ ఉంటారండి, అంటే 10 o'clockకి 9 o'clockకి మార్నింగ్ టైమ్స్ కాల్ చేస్తూ ఉంటారు, అక్క మాకు హాస్పిటల్ దూరంగా ఉంది, ఒక 30 కిలోమీటర్స్ ఉంది, ఇక్కడి నుంచి వెళ్ళడం కష్టము అని చెప్పేసి. కానీ డాగ్కి హెల్త్ బాగోకుండా హోమ్ రెమెడీస్తోనో లేకపోతే నేను చెప్పే చిన్న మెడిసిన్తో క్యూర్ అవ్వాలి అండ్ డాగ్ సిచ్యువేషన్ తెలియకుండా నేను చెప్పమంటాం, ఇవన్నీ అయితే కరెక్ట్ కాదండి. ఎందుకు అని అంటే అర్ధరాత్రులు డాక్టర్స్ అవైలబుల్గా లేని టైంలో మనం ఏదైనా ఫస్ట్ ఎయిడ్ చేయాలి అని కూడా ఆ టైంలో కాల్ చేశారని నేను ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను అండ్ ఖచ్చితంగా ఏదైనా ట్రై చేద్దాం మనం. అలా కాకుండా అన్నీ అవైలబుల్గా ఉండి ఏదో మీకు కొంచెం దూరం అయిపోయింది లేకపోతే దాన్ని తీసుకెళ్తే ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి మీరు ఇలా అని ఒకవేళ దాని ప్రాణాలు ఏమన్నా అయితే దాని ప్రాణాలతో ఆడుకున్న వాళ్ళమే అవుతామండి. సో దానికి ఏదైనా హెల్త్ బాగోకపోతే మీరు కనుక దానికి మేము చెప్పిన సిమ్టమ్స్ ఏమన్నా ఉంటే మెయిన్గా పెద్ద పెద్ద సిమ్టమ్స్ ఏమన్నా ఉంటే కన్ఫామ్గా హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిందే. అలా కాకుండా మీరు కనుక నెగ్లెక్ట్ చేసే వాళ్ళైతే అసలు డాగ్స్ని పెంచుకోవడం మానేసేయండి. ఎందుకంటే మనం పిల్లల్ని ఎలా పెంచుకుంటున్నామో వాటిని అలానే పెంచుకోవాలి, ఎందుకంటే అవి కూడా మన ఫ్యామిలీనే. సో మన ఫ్యామిలీ మెంబర్కి ఎవరికైనా బాగోకపోతే హాస్పిటల్కి వెళ్తాం కదా, the same వీటికి కూడా బాగోకపోతే ఖచ్చితంగా ఆ టైంలో హాస్పిటల్ తీసుకెళ్ళాలి. మీకు బండి లేకపోయినా అట్లీస్ట్ ఆటోలో అయినా మాట్లాడుకుని తీసుకెళ్ళాలండి, తప్పదు. సో ఇవన్నీ మీకు ఖచ్చితంగా కుదురుతాయంటేనే డాగ్ని పెంచుకోండి, అంతేకాని ఏముందిలే అని చెప్పేసి ఏదో ఆడుకోవటానికి ఒక చిన్న బొమ్మను తెచ్చుకున్నట్టు మటుకు డాగ్ని తెచ్చుకోవచ్చు. ఎందుకు అంటే అది ఒక లైఫ్, దాని లైఫ్ని మటుకు మీరు చిన్న గేమ్స్ లాగా ఆడొద్దు. And this is my video. ఒకవేళ కనుక మీకు నా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ అలానే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అండ్ ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియో నోటిఫికేషన్ మీకు మిస్ అవ్వకుండా వస్తాయి. ఇంకా మ్యాక్సిమం మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ మీ ముందుకు వస్తూ ఉంటాను. Thank you so much for watching. Thank you all and bye.